కొత్త అప్పుల కోసం రివర్స్ బారోయింగ్ అంటూ వింత పదం తెచ్చారు. రివర్స్ బారోయింగ్ ద్వారా తెచ్చిన తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్లాయో అంతుబట్టడం లేదు. ఆ అప్పుల సొమ్ము ఎటు పోయిందో ముఖ్య అధికారికే తెలుసు. బడ్జెట్లో లెక్క చూపాల్సిన సమయంలో అధికారులలో ఆందోళన. ప్రజాధనానికి లెక్క లేకుండా పాలించిన జగన్ ప్రభుత్వం. విదేశీ బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్టులో పెట్టాయి. ఒక్క విలేకరుల సమావేశంలో కూడా పెట్టలేని సీఎం దేనికి సిద్ధమో చెప్పాలి. జగన్ గారు, మీ పాలనపై చర్చకు సిద్ధమా? తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మీడియా ముందు చర్చిద్దాం. సిద్ధమంటూ తన కార్యకర్తల్లో ఉన్మాదాన్ని నింపుతున్న వైసీపీ నాయకుడు. భీమిలి సభలో వైసీపీ తీరు, వారి పైశాచికానందం కోసం చేసిన పెడపోకడలను ఖండిస్తున్నామని నాదెండ్ల మనోహర్ అన్నారు.
పోనీ ఏమైనా పథకాలకి మీరు డబ్బు మళ్లించారా? దానికి సమాధానం లేదు. పోనీ కనీసం కాంట్రాక్టర్లకి మీరు డబ్బులు మాకు చెల్లించారా? దానికి కూడా ఇక్కడ సమాచారం లేదు. ఈ డబ్బంతా కేవలం, ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఒక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక నెలలోనే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు రివర్స్ బారోయింగ్ ఒకే నెలలో చేశారు. ఈ లెక్కలు బయటికి రాగానే మొన్న బడ్జెట్ ప్రిపరేషన్లో అధికారులందరూ కూడా ఆశ్చర్యపోతున్నాం, అర్థం కాని పరిస్థితి. ఎవరి నాయకత్వంలో జరిగింది? ముఖ్యమంత్రి గారి కనుసన్నలో ఒక ముఖ్యమైన అధికారి ఈ వివరాలు బయటికి రాకుండా ఈ విధంగా ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల్ని మోసం చేస్తూ, రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ప్రభుత్వ లెక్కల్లో తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈరోజు కనపడడం లేదంటే ఇంతకన్నా దారుణమైన ప్రభుత్వం ఏమైనా ఉంటుందా చెప్పండి. పరిపాలన చేతగాక లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి సంక్షేమంతో బటన్ నొక్కుతున్నాం అని చెప్పి ఈ లోన్లు, నేను ఇందాక చెప్పిన లోన్లు వీ వీటికి కార్పొరేషన్ లోన్లకి ఏమాత్రం కూడా కలిసి లేవు. ఇది సపరేట్గా క్యాగ్ లెక్కల్లో ప్రభుత్వం చూపించిన లెక్కలు ఇవి. అటువంటి లెక్కల్లోనే తొంభై ఒక్క వేల రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు వ్యత్యాసం వచ్చిందంటే ఇంకెంత కార్పొరేషన్ నుంచి తీసుకొచ్చిన రుణాలు ఎక్కడ పోయినాయో మీరు ఒకసారి చూడండి. మేము అనేక సందర్భాల్లో ఈ రాష్ట్ర పరిపాలనని కొంతవరకైనా అప్రమత్తం చేయాలి, అధికార యంత్రాంగం మా ప్రెస్ కాన్ఫరెన్స్లు చూసి కొంతవరకైనా భయపడి ఈ పొరపాట్లు జరగకూడదని ఒక ప్రయత్నం చేస్తారని మేము ఆశించాం. కానీ ప్రభుత్వ కాలం పూర్తిగా పూర్తవుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టరు.
ఎవరితో కూడా చర్చించరు. అందుకని ఈరోజు ముఖ్య అతిథిగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మీ ముందు ఒక అద్భుతమైన ఆపర్చునిటీగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, జనసేన పార్టీ నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మేము సిద్ధం, ముఖ్యమంత్రి గారు సిద్ధమా? ఈ లెక్కలపైన చర్చించడానికి విజయవాడ నగరంలోనే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మనం జర్నలిస్టుల ముందు మనం కూర్చుందాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అవకతవకలు, అవినీతి కార్యక్రమాలు, ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి లెక్కలు తారుమారు చేసి ఈ రోజున అభాసుపాలు అవుతున్నామో మీరందరూ కూడా గమనించాలి. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేసింది. బ్రిక్స్ బ్యాంక్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేసింది. వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు, వీళ్ళు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పరిపాలన రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. ఒక చర్చకు రావాలి. మేము ఆహ్వానిస్తున్నాం. సంస్కారంతో మర్యాదతోటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆహ్వానిస్తున్నాం. ఒక చక్కటి వేదిక ఏర్పాటు చేసుకుందాం, రండి మాట్లాడదాం. ఇది రాష్ట్ర భవిష్యత్తు గురించి మేము మాట్లాడుతున్నాం. రాష్ట్ర ప్రయో రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల కోసం మనం చర్చించుకుందాం. ఎందుకు మీరు అనవసరంగా గొంతు చించుకునే విధంగా ఉపన్యాసాలు ఇచ్చి సంస్కారం లేకుండా ప్రతిపక్షాలపైన మీరు దాడులు చేసుకుంటూ వెళ్తే, ప్రజల్ని కూడా రెచ్చగొట్టి దాడులు చేయమని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే అది ఎంతవరకు సబబు చెప్పండి. నా రాజకీయ ప్రస్థానంలో నేను ఎప్పుడు చూడలేదు ఇటువంటి సభలు. నాకు చాలా ఆశ్చర్యం కలిగించి ఆవేదనతోటి ఈ రోజున ఇటువంటి సభ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకు తెలియాలన్న ఒక ప్రయత్నం ద్వారా జనసేన పార్టీ నుంచి మేము చేస్తున్నాం. ఎప్పుడు కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత ఆరోపణల గురించి వ్యక్తుల పైన ప్రత్యేకంగా మాట్లాడాల్సిన సందర్భాలు ఎప్పుడు చెయ్యం. మేము నిలబడేది అంశాల.
వైసీపీ ప్రభుత్వం వల్ల ఏపీలో దౌర్జన్యాలు, అక్రమాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీ వర్గాలను అణగదొక్కి జగన్ నా బీసీలు అని కళ్లబొల్లి కబుర్లు చెబుతున్నారని మండిపడ్డారు. చెవిటిపల్లి దుర్గారావు అనే మత్స్యకారుడిని పోలీసులు పొట్టన పెట్టుకున్నారన్నారు. జై జగన్ అని చెప్పమంటే జై చంద్రబాబు అన్నందుకు తోట చంద్రయ్యను చంపారని ఫైర్ అయ్యారు. వైసీపీలో చేరనందుకు పద్మను వివస్త్రను చేసి వేధించారని చెప్పారు. రామ్ సింగ్ అనే బీసీ హారెన్ కొట్టాడని చితకబాదారన్నారు. తన అక్కను వేధించవద్దన్నందుకు అమర్నాథ్ గౌడ్ను పెట్రోల్ పోసి తగలబెట్టారని ఆందోళన వ్యక్తం చేశారు.
మరి అక్కడ ఆడుతున్నటువంటి మరి విధానాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి బ్రతికే హక్కు ఉందా అని చెప్పి భయమేస్తూ ఉంది. చూసాం, అనేక సంఘటనలు చూసాం. మరి ఆ రోజున మరి తోట చంద్రయ్య, ఇదే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీలో ఆ రోజున బ్రహ్మానందరెడ్డి గారితో తోడుగా ఉన్నాడని చెప్పి నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు కత్తితో పీక కోసి చంపేశారు. జై జగన్ అని అంటే జై చంద్రబాబు అన్నందుకు. అదేవిధంగా ఒక జల్లయ్య యాదవ్, అదేవిధంగా ఒక నందం సుబ్బయ్య, ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నందం సుబ్బయ్య. ఏం చేశారు ఈ బీసీలు మీకు? పద్మ అని చెప్పి ప్రకాశం జిల్లా చీరాలకు సంబంధించినటువంటి ఒక మత్స్యకార మహిళ వైసీపీలో చేరమంటే చేరలేదని చెప్పి వివస్త్రత చేస్తే సిగ్గుతో ఆత్మహత్య చేసుకుంది బిడ్డ, ఆ మహాతల్లి. ఏంటి అకృత్యాలు, ఇంత దుర్మార్గాలు? నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సందర్భంలో శ్రీకాకుళానికి చెందినటువంటి ఒక రెడ్డిక సోదరులు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రెడ్డిక సోదరులు సైకిల్ యాత్ర చేస్తూ రాష్ట్రం అంతా పర్యటన చేసుకుంటూ కుప్పం వరకు వెళ్ళాలనే ఉద్దేశంతో పుంగనూరు చేరుకున్నప్పుడు వాళ్ళని బట్టలు ఊడదీసి మరి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చోబెట్టారంటే ఏమవుతోంది ఈ రాష్ట్రంలో? నెల్లూరుకు సంబంధించి నెల్లూరు దగ్గర కావల్లో విజయవాడకు చెందినటువంటి రామ్ సింగ్ అనే ఒక బొందెల సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సు డ్రైవర్ హారన్ కొట్టాడని చెప్పి నడి రోడ్డు మీద దారుణంగా చితకబాదారే. చావు బ్రతుకుల మధ్యన విజయవాడ హాస్పిటల్లో ఉంటే కనీసం మేము పలకరిస్తాకెళ్ళడానికి కూడా పోలీసులు అడ్డం పెట్టారే. ఏమవుతోంది? అమర్నాథ్ గౌడ్, రేపల్లెలో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక గౌడ సోదరుడు టెన్త్ క్లాస్ చదువుతూ అక్క గురించి మాట్లాడాడని చెప్పి ఇంట్లో చెప్పాడని చెప్పి ఒక రెడ్డి సోదరుడు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే, పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే కనీసం పరామర్శ చేయనటువంటి ఈ ముఖ్యమంత్రిని ఏమనాలా? అదేవిధంగా మరి శ్రీకాకుళం జిల్లాలో, విజయనగరం జిల్లాలో మా కృష్ణా మాస్టర్ గారిని హత్య చేశారే. అసలు ఇలా చెప్పాలంటే ఇంత దారుణాతి దారుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ బీసీల గురించి మాట్లాడుతూ మేమే చేశాం, మా బీసీ సోదరులు మా ఎస్సీ సోదరులు అని చెప్పి ఈ ముఖ్యమంత్రి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారంటే, అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా బ్రతుకులు మేము బ్రతుకుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం నుంచి ఇవాళ బీసీ కార్పొరేషన్ నుంచి ఒక పైసా ఇవ్వాల, బీసీ సామాజిక వర్గాలకి హక్కుగా రావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అణగదొక్కేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు, విదేశీ విద్య లేదు, బీసీ సప్లాన్ లేదు. ఇవాళ బీసీలని అన్ని రకాల
సీఎం జగన్ చేసే దుర్మార్గాలపై రోజుకో కేసు పెట్టవచ్చని టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు వ్యాఖ్యానించారు. సోమవారం నాడు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రుడు సూర్యుడికి పట్టిన గ్రహణాలు వీడినట్లు టీడీపీ అధినేత చంద్రబాబుపై ఉన్న కేసులు కూడా పటాపంచలవనున్నాయని చెప్పారు. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో సుప్రీంకోర్టు ప్రభుత్వానికి చీవాట్లు పెట్టిందన్నారు. ఈ కేసు అసలు ఫోర్ ట్వంటీ సెక్షన్ కిందకి రాదని తెలిపిందన్నారు. ఇప్పుడైనా ప్రభుత్వానికి సైకో జగన్కు బుద్ధి రావాలన్నారు. ప్రతి చిన్న విషయానికి జగన్ సుప్రీంకోర్టుకు వెళ్తున్నాడని అన్నారు. జగన్ ఎందుకు తన కేసుల్లో మూడు వేల వాయిదాలు తీసుకున్నాడని ప్రశ్నించారు.
నువ్వు ఏం చెప్పలేదు కదా. నీ మీద ఉన్న సాక్ష్యాలతో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక్క సాక్ష్యం కూడా ఇంతవరకు నువ్వు పెట్టిన ఐదు అంశాలు, skill development, liquor case, inner ring road, అలాగే శాండ్ మీద కానీ లేదంటే ఫైబర్ నెట్ మీద కానీ నువ్వు ఒక్క అంశంలో కూడా సాక్ష్యం అనేది చూపించలేకపోయావు. మరి నీ మీద ఉన్న కేసులు లక్ష కోట్ల అవినీతి మీద కోర్టు కూడా కామెంట్ చేసింది, ఇంత భయంకరమైన అవినీతిని మేము ఎప్పుడు చూడలేదని చెప్పి సుప్రీంకోర్టు ఒక సందర్భంలో. అంత దుర్మార్గం మనిషి నువ్వు ఇవాళ కోర్టు విషయంలో చంద్రబాబు నాయుడు గారి కేసు అంటే వందల కోట్లు ఖర్చు పెట్టి మరి సుప్రీంకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టులో ఓడిపోయినా సిగ్గు లేకుండా మళ్ళీ కొత్త కేసు పెట్టి హైకోర్టు బెయిల్ ఇస్తే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళటం, ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, నీ అబ్బగాడు సొమ్ము కాదు గవర్నమెంట్ సొమ్ము అంటే, you are only trustee. ఈ అధికారం నీకు ఎవరిచ్చారు సుప్రీంకోర్టుకి వెళ్ళే అధికారం? దానికి జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది. నువ్వు టెండర్లకి జ్యుడిషియల్ రివ్యూ పెడుతున్నావు కదా, దీనికి ఎందుకు రివ్యూ పెడతలా? ఏమనంటే నీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ వాడు అథారిటీ, ఆయన మొత్తం సిఆర్పిసికి ఐపీసీకి ఆధారం. ఆయన చెప్తే సుప్రీంకోర్టుకి వెళ్ళటమే. లేదు చంద్రబాబు నాయుడు మీద ఏ బెయిల్ వచ్చినా స్టే వచ్చినా సుప్రీంకోర్టుకి వెళ్ళి రద్దు చేయించాలి. ఇది ఒక పాలసీని ఇది. కానీ ఇంత దుర్మార్గ పాలన జరిపే నీకు రోజులు కౌంట్ డౌన్లోకి వచ్చినాయి. ఈ లెక్కన రేపు రాబోయే తెలుగుదేశం నువ్వు తలకిందులు తపస్సు చేసినా చూద్దామన్నా చేద్దామన్నా నువ్వు ఏం గింజుకున్నా ఖచ్చితంగా రేపు మే ఎండింగ్లోనో జూన్లోనో ప్రమాణ స్వీకారం చేసేది చంద్రబాబు నాయుడు గారు. ఇది సూర్యుడు తూర్పును ఉదయించినంత వాస్తవం, ఇది సత్యం, వాస్తవం కూడా ఒక సత్యం ఇది. ఆ రోజు నుంచి ఆయన ప్రమాణ స్వీకారం నుంచి నీ మీద కేసులు పెట్టుకుంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు జీవిత కాలంలో సూర్యుడిని చంద్రుడిని చూడలేవు. నువ్వు చేసిన దుర్మార్గాలకి రోజుకో కేసు పెట్టచ్చు. నువ్వు చేసిన ఐదు సంవత్సరాల దుర్మార్గాలకి రోజుకో కేసు పెడితే నువ్వు జీవిత కాలంలో బయటికి రావు. ఇది నీ చరిత్ర. ఇంత చరిత్ర పెట్టుకుని నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద మీ నాయన కూడా చాలా కేసులు పెట్టాడు. దాదాపు ముప్పై చిల్లర కేసులు పెడితే ఒక్కడి కూడా ప్రూవ్ చేసుకోలే. అటువంటి మచ్చలేని నాయకుడు ఆయన, నిజాయితీ ఉన్న నాయకుడు. అటువంటిది ఐఆర్ఆర్ ఏంటి ఆ కేసు? ఇన్నర్ రింగ్ రోడ్ అనేది పేపర్ మీద డిజైన్ చేశారు. దాంట్లో హెరిటేజ్ కంపెనీకి లబ్ధి చేరే విధంగా రోడ్డుని అటు తీసుకొచ్చారని చెప్పి అభియోగం. హెరిటేజ్ కంపెనీ కొనుక్కుంది. ఈ రాష్ట్రంలో చాలా రాష్ట్రాల్లో హెరిటేజ్ కంపెనీకి ల్యాండ్స్ ఉన్నాయి. ఇక్కడ నువ్వు అమరావతిలో తీసుకున్న ల్యాండ్ అమరావతి పూలింగ్లో కూడా లేదు, ఎక్కడ బయట ఉంది. ఆ బయట ఉన్న ల్యాండ్లో కొంత రింగ్ రోడ్డుకి వాళ్ళు నష్టపోతున్నారు హెరిటేజ్ కంపెనీ, అయినా వాళ్ళు ఎప్పుడు చెప్పలా. అటువంటిది హెరిటేజ్ కంపెనీ లబ్ధి చేరే విధంగా ఇన్నర్ రింగ్ రోడ్డుని డిజైన్ చేశారు కాబట్టి ప్రభుత్వం నష్టం జరిగిందని ఒక కేసు వేయటం అనేది విచిత్రమైన కేసు ఇది. అంటే కాగితం మీద మనం మున్సిపాలిటీకి ప్లాన్ అప్రూవ్ చేస్తాం, అది చట్ట ప్రకారం ఉంటే అప్రూవ్ చేస్తారు, చట్ట ప్రకారం లేకపోతే రిజెక్ట్ చేస్తారు. అంతేగాని నువ్వు డీవియేషన్స్ వదిలిపెట్టలేదు, నువ్వు మాకు అప్లై చేసిన ప్లాను చట్ట ప్రకారం అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా కేసు ఫైల్ చేస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంది. ఇంతకంటే దుర్మార్గమైన కేసు దొరకదు ఇక ఐపీసీలో కానీ సిఆర్పిసిలో కానీ. అసలు లేని ల్యాండ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు ల్యాండ్ కోల్పోయిన హెరిటేజ్ సంస్థ. మరి ఈ ఈ ఐఆర్ఆర్తో పోల్చుకుంటే మీ తండ్రి చేసిన హైదరాబాద్ ఓఆర్ఆర్లో జరిగిన అవకతవకలు, డీవియేషన్స్ అసలు అటు కౌంట్ లేదు. ఎవడు కావాలంటే వాడికి డీవియేషన్ వంకర టింకర్లు ఇచ్చారు ఆ రోజున. కాబట్టి కేసులు పెడతాం అనేది నీకు అధికారం ఉండొచ్చు, లేదు కోర్టులు కూడా ప్రభుత్వం వేసిన కేసుల్లో పూర్తి సాక్ష్యాధారాలు విచారించకుండా అరెస్టు చేయొచ్చు. అంత మాత్రాన
సమావేశానికి ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రాయలసీమ జిల్లాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేసింది. అప్పుడు పొరపాటున మూడు నియోజకవర్గాలు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ మూడు నియోజకవర్గాలు కూడా గెలవాల, మొత్తము యాభై స్థానాలలో సత్యవేడుతో కలిపి యాభై స్థానాలలో అన్నింటిలో కూడా గెలవాలని చెప్పి మనం దానికి సమాయత్తం కావాలని చెప్పి, అది ఎన్నికల కేడర్ సమావేశమైనా కూడా ఎన్నికలకు సమాయత్తం అయ్యే విధంగా ఆ సమావేశాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా దాంట్లో ఆయన వారు ప్రసంగిస్తారు. ప్రసంగించేదే కాకుండా ఒక సూచన వారు దశ దశ దిశ నిర్దేశం వారు చేస్తారు ఎన్నికల గురించి. మరి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి శాసనసభ్యులందరినీ కూడా కోరడం జరిగింది. ఆ విధంగానే అందరూ కూడా ఈ సమావేశానికి సిద్ధమయ్యారు. ఇప్పుడే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశాము, ఎన్నికల యుద్ధానికి సిద్ధం అని చెప్పి. ఈ సిద్ధం పోస్టర్ కూడా ఈ ఎన్నికలకు సిద్ధం అని చెప్పి మనం ఏదైతే చెప్తా ఉన్నామో ఆ విధంగానే ఎన్నికల సమాయత్త సభ అవుతుంది కేడర్ మీటింగ్ రాయలసీమ జిల్లాల్లో. తప్పకుండా ఇది రాష్ట్రంలోనే పెద్ద సభగా జరగాలని చెప్పి మనం ఆ శాసనసభ్యులందరినీ కూడా కోరాము. వారు కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకొని ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారు కూడా కోరడం జరిగింది. ప్రస్తుతానికైతే మూడో తేదీ ఉన్నది ఈ సమావేశం. ఏలూరు సభ పోస్ట్పోన్ చేసి మూడో తేదీ జరుగుతోంది కాబట్టి మళ్ళా మూడు తర్వాత ఒక వారం లోపల మళ్ళా తేదీలు కూడా నిర్ణయిస్తాం, పది కానీ పదకొండు కానీ. మన పార్టీ నిర్ణయాన్ని బట్టి ఆ తేదీ కూడా నిర్ణయిస్తారు. ఆ తేదీలో మనం ఈ సభ విజయవంతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం.
కుటుంబీకులందరినీ కూడా కలిసేటువంటి ఈ కుటుంబంలో ఒకటిగా నేను మీ మధ్యకు వస్తున్నాను.
మిమ్మల్ని కలిసే మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. నా గురించి ఎన్ని రకాలు చెప్పినా ఈరోజు ఈ పార్టీలో నేను ఓనమాలు దిద్దే కార్యక్రమం మొదలుపెట్టాను. ఎందుకంటే నేను ఇంకా మీరు గత పది సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు చాలామంది దృక్పథం వేరేగా ఉంటున్నా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి రాజకీయ ప్రస్థానం చూస్తే ఆయన రాజకీయ ప్రస్థానం త్యాగంతో మొదలైంది. త్యాగం ఎటాగా చెప్పండి, రెండు వేల పద్నాలుగులో వచ్చారు, కానీ రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన త్యాగం చేసి ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా చేశారు. అది వ్యక్తిత్వం అంటే, అది త్యాగం అంటే. తను ఏమి ఆశించకుండా సహజంగా రాజకీయాల్లో ఏదో ఒకటి ఆశించి వస్తూ ఉంటాం, ఏదో కోరికలు ఉంటాయి, మానవ సహజం కోరికలు ఉండటం అన్నది. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ పెట్టిందే నాయకత్వం కావాలని, అధికారం కావాలని, లేదా రాష్ట్రాన్ని పరిపాలించాలనో ఏదో కోరిక ఉంటుంది, రెండు పది మంది నాయకులు తయారు చేయాలనో. కానీ ఆయన మొదలుపెట్టిందే రాజకీయ ప్రజా ప్రస్థానం త్యాగంతో మొదలుపెట్టారు. అది నేను ముఖ్యంగా ఆయనలో ఇష్టపడేటువంటి మొట్టమొదటి పాయింట్. రెండవది, ఆ ప్రభుత్వం కొనసాగినప్పుడు ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నా పార్టీకి ఇది చేయండి, నా కార్యకర్తకి ఇది చేయండి అని ఏ ఒక్కటి కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరలేదు ఆయన. అది త్యాగం అంటే. నేను చాలా సందర్భాలు చూశాను, రాజకీయ సందర్భాలు. ఒక ఎంపీ గెలిచిన వాళ్ళు కూడా కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. అత్యంత తక్కువ మంది పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి వ్యక్తి కేంద్రంలో ప్రధానమంత్రి అయినటువంటి దేవగౌడ గారిని చూసాం. కానీ ఈయన విషయంలో ఎక్కడా లేదు. ఆయన కానీ ఆయనతో పెరిగినటువంటి మీరు కానీ త్యాగాలతోనే పెరిగారు. మీ జీవితం రాజకీయ జీవితం మొదలైంది. ఎందువల్లంటే పది సంవత్సరాలు నిరంతర పోరాటంతో ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు రాజకీయాల్లో. అందువల్ల నేను పది సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను చెప్పడం శివశంకర్ అది పెద్ద గొప్ప విషయం కాదు మీ త్యాగం ముందు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు ఆయనతో అండగా ఉండడం అన్నది సామాన్యమైన విషయం కాదు. లక్ష